Hi guys, good morning. Tally Lokesh YouTube ఛానల్కి అందరికీ స్వాగతం అండి. ఈరోజు మనం ఒక మంచి టాపిక్ అనేది మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. అది ఏమిటి అంటే, చాలామంది మన యొక్క యూట్యూబ్ ఛానల్లో కామెంట్స్ రకరకాలుగా పెడుతున్నారు. సార్, నాది ఎంబీఏ అయిపోయింది, ఎంకామ్ అయిపోయింది, డిగ్రీ కంప్లీట్ అయిపోయింది, ఈ టాలీ నేర్చుకోవడం వల్ల ఉపయోగాలు ఉన్నాయా? టాలీకి మార్కెట్లో డిమాండ్ ఉందా? ఓకే, శాలరీ ఎంత ఉండగలుగుతుంది? ఒకవేళ టాలీ నేర్చుకుంటే శాలరీ ఎంత ఉంటుంది? ఓకే, jobs వస్తాయా అని రకరకాల క్వశ్చన్స్ మనకి కామెంట్స్లో వస్తున్నాయి. సో వాటికి గాను ఈరోజు మనం మీకు ఈ వీడియో ఫుల్ స్టాప్ అనేది పెట్టడం జరుగుతుంది. ఫస్ట్ వన్ చూస్తే ఎంకామ్, ఎంబీఏ, డిగ్రీ. ఓకే, మీ ఎడ్యుకేషన్ కంప్లీట్ అయిపోయింది. సో కొందరు బీకామ్ ఉంటారు, కొందరు ఎంబీఏ ఉంటారు, కొందరు ఎంకామ్ ఉంటారు. మీ సబ్జెక్ట్ రిలేటెడ్ కొందరు ఉంటారు, ఎంసీఏలు ఉంటారు, వారు వారి యొక్క సబ్జెక్ట్ రిలేటెడ్ కోర్సు నేర్చుకుంటారు. సో మీకు మీ యొక్క జాబ్ అంటే మీరు మీ యొక్క ఎడ్యుకేషన్లో ఏదైతే కంప్లీట్ చేస్తుంటారో దానికి రిలేటెడ్గా ఒక కోర్స్ అనేది మీరు కంపల్సరిగా మార్కెట్లో నేర్చుకోవాలి. ఎంకామ్, ఎంబీఏ ఫినాన్స్, బీకామ్ ఏం నేర్చుకోవాలి మార్కెట్లో? ఏమున్నాయి ప్రిఫరెన్స్ ఇవ్వగలిగేటి? ఫస్ట్ ప్రిఫరెన్స్ ఏముంది మార్కెట్లో అంటే టాలీ. టాలీ కంపల్సరీగా నేర్చుకోవాలి. అది యాజ్ ఏ ఎంకామ్ స్టూడెంట్గా, ఎంబీఏ ఫినాన్స్ స్టూడెంట్గా, బీకామ్ స్టూడెంట్గా అది కంపల్సరీగా నీడ్, లిమిటెడ్ నీడ్, అది కంపల్సరీగా నువ్వు నేర్చుకోగలగాలి. ఎందుకు నేర్చుకోగలగాలి అంటే, మొట్టమొదటగా నువ్వు జాబ్కి ఏదైనా అప్లై చేసేటప్పుడు నీ యొక్క రెజ్యూమ్లో ఏమేమి అప్లికేషన్స్ నువ్వు నేర్చుకున్నావు అంటే, ఎంఎస్ ఆఫీస్ మ్యాండేటరీ, అది ఎలాగైనా నేర్చుకుంటారు. టైపింగ్ మ్యాండేటరీ, ఎలాగైనా నేర్చుకుంటారు. కానీ నీ సబ్జెక్ట్కి రిలేటెడ్గా ఏ కోర్సు నేర్చుకున్నావు అని మెన్షన్ చేయాలి అంటే రెజ్యూమ్లో ఉండాలిగా. టాలీ అనేది లిమిటెడ్ కదా, ఇది కంపల్సరీగా నేర్చుకోవాలి. ఎంబీఏ అయిపోయినా, ఎంకామ్ అయిపోయినా, బీకామ్ అయిపోయినా కూడా ఇది నువ్వు జాబ్కు వెళ్ళాలి అనే ముందర నువ్వు రెజ్యూమ్లో అప్లికేషన్ ఉండాలి అని అనుకున్నప్పుడు మినిమం నాలెడ్జ్ నువ్వు టాలీ మీద పెట్టి ఉండాలి, నేర్చుకొని ఉండాలి. సార్, నేర్చుకోకపోతే జాబ్ రాదా? వస్తుంది.
తక్కువ క్యాడర్లో jobs వస్తాయి. అదే అకౌంటెంట్గా నువ్వు వెళ్ళాలన్నా, అది హైదరాబాద్ అయినా బెంగళూరు అయినా నువ్వు అకౌంటెంట్ జాబ్ చేయాలంటే నీకు మినిమం ఒక కంప్యూటర్లో ఒక సాఫ్ట్వేర్ ఎలా ఆపరేట్ చేయాలి నీకు తెలిసి ఉండాలి. ఆ తెలిసి ఉండాలి అన్నప్పుడు, తక్కువ క్యాడర్లో ఉండకూడదు అన్నప్పుడు, ఒక అకౌంటెంట్గా ఉండాలనుకున్నప్పుడు నువ్వు నేర్చుకోవాల్సింది ఏంటి? టాలీ అకౌంట్స్ రిలేటెడ్ అనేది నేర్చుకోగలగాలి. అది నేర్చుకున్నప్పుడే నీకు ప్రయారిటీ ఉంటుంది. నీ జాబ్ హోల్డర్స్ దగ్గర నీకంటూ ఒక ప్రయారిటీ ఉంటుంది. కంపల్సరీగా నీకు ఒక వాల్యూ అనేది ఉంటుంది. ఓకేనా? సో టాలీ నేర్చుకోవడం వల్ల నీకు 100% అంటే 100% బెనిఫిట్స్ ఉన్నాయి. అది నేర్చుకున్నాం కానీ ఎలాంటి యూజ్ లేదు అనడం తప్పు. అది నీ ల్యాక్ ఆఫ్ నాలెడ్జ్ కలిగి ఉంటుంటే అలా మాట్లాడతావు. నువ్వు కాన్సన్ట్రేషన్ పెట్టి ఒక సాఫ్ట్వేర్ నేర్చుకుంటున్నామంటే దాని మీద జాబ్ చేయాలంటే నువ్వు కాన్సన్ట్రేషన్ పెట్టగలిగితే 100% నీకు jobs మార్కెట్లో ఉంటాయి. సో దీనికి మార్కెట్లో డిమాండ్ ఉందా అంటే 100% డిమాండ్ ఉంది. నువ్వు హైదరాబాద్ వెళ్ళినా, బెంగళూరు వెళ్ళినా, లేకపోతే నీ డిస్టిక్లో అయినా కూడా చాలా వరకు ప్రతి మన ఇండియాలో చూస్తే టాలీని చాలామంది యూజ్ చేస్తున్నారు. ఎక్కడెక్కడ ఉండొచ్చు jobs అని మీకు డౌట్ రావచ్చు. అదే హైదరాబాద్, బెంగళూరు అయితే కంపెనీస్కి వెళ్ళాలి. అదే ఇక్కడైతే లోకల్ అయితే మనకి డిస్ట్రిబ్యూటర్స్ కావచ్చు, హోల్సేలర్స్ కావచ్చు, రీటైలర్స్ కావచ్చు, ఏజెన్సీలలో కావచ్చు, నియర్ ఆడిటర్ దగ్గర కావచ్చు, డిపార్ట్మెంటల్ స్టోర్స్ కావచ్చు, మెడికల్ స్టోర్స్ కావచ్చు, ట్రేడింగ్ కంపెనీస్ కావచ్చు, మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్ కావచ్చు, సర్వీస్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్ కావచ్చు. వీటిలలో 100% jobs దొరుకుతాయి. నేనైతే షూరిటీ ఇవ్వగలుగుతాను. మీరు టాలీ నేర్చుకున్న తర్వాత jobs దొరకలేదు అనేది తప్పు. jobs మార్కెట్లో చాలా ఉన్నాయి సార్. వాళ్ళందరూ నాకు తెలియదు కదా సార్, ఎలా వాళ్ళ దగ్గర కాంటాక్ట్ అవ్వాలి, ఎవరి దగ్గర jobs ఉన్నాయని ఎలా తెలుసుకోవాలి అంటే మనకి కొన్ని వెబ్సైట్స్ ఉన్నాయి. ఇవి ఉన్నాయి కదా మనకి నెట్లో వెబ్సైట్స్. naukri.com ఉంది, indeed.com ఉంది, shine.com ఉంది, linkedin.com ఉంది. వీటిలలో నీ రెజ్యూమ్ అప్లోడ్ చేయి. నీ రెజ్యూమ్ అప్లోడ్ చేస్తే ఒకవేళ నువ్వు నీ యొక్క డిస్టిక్లో కాకుండా హైదరాబాద్ వెళ్ళాలన్నా, బెంగళూరు వెళ్ళాలన్నా నీకు ఆ నాలెడ్జ్ చాలా సంపాదించుకొని టాలీ కోర్స్ నేర్చుకొని నేను అక్కడ వెళ్ళి చేయగలుగుతాను, నాకు ఆ ధైర్యం ఉంది అన్నప్పుడు వాటిలలో నీ యొక్క రెజ్యూమ్ని అప్లోడ్ చేయి. వేల కొద్దీ నీ యొక్క ఈమెయిల్ ఐడికి, జీమెయిల్ ఐడికి వేల కొద్దీ వస్తానే ఉంటాయి అప్డేట్లు. నువ్వు వాటిలో ఆ నెంబర్స్ కాల్ చేసి నీ యొక్క టాలెంట్ చూపించగలుగు.
కంపల్సరీ jobs వస్తాయి. సో మన దగ్గర ఉన్న ల్యాక్ ఆఫ్ నాలెడ్జ్ వల్ల jobs రావట్లేదు అంతే. మార్కెట్లో jobs చాలా ఉన్నాయి. మనమే మన యొక్క నాలెడ్జ్ని ఇంప్రూవ్ చేసుకోకుండా టైం వేస్ట్ చేసుకుంటే నాలెడ్జ్ అండ్ jobs రెండు దొరకవు. అలా చేయకుండా ఆన్ టైంలోనే మనకు మన యొక్క నాలెడ్జ్ ఏదైతే తక్కువ ఉంటుందో వాటిని నువ్వు గ్రహించి నీ రిలేటెడ్ సబ్జెక్టు నేర్చుకొని, అంటే టాలీ కావచ్చు, అదర్ ఏ సబ్జెక్ట్ నేర్చుకొని మార్కెట్లో jobs ఉన్నాయా లేదని ట్రై చేయాలి. కంపల్సరీ ట్రై చేస్తే ఉంటాయి jobs. నువ్వు 100% జాబ్ తెచ్చుకోగలుగుతావు. ఎప్పుడైతే నీకు నువ్వు తక్కువ అంచనా వేసుకుంటావో jobs అనేది దొరకవు. ట్రై చేయి, 2-3 ఇంటర్వ్యూస్కి వెళ్ళు, ఫైల్ అవ్వు, తెలుస్తుంది ఏముంది నాలో ల్యాక్ ఆఫ్ నాలెడ్జ్ ఏముంది, వాళ్ళు ఏం అడిగారో నేనేం చెప్పలేకపోయాను. సో ఆ సాఫ్ట్వేర్ నేర్చుకున్నాను, టాలీ సాఫ్ట్వేర్ నేర్చుకున్నాను, తిరిగి ప్రాక్టికల్గా కూడా చేశాను. చేసినప్పుడు వాళ్ళు అడిగిన క్వశ్చన్స్ నేను ఎందుకు ఆన్సర్ చేయలేకపోయాను? ఇంటర్వ్యూ క్వశ్చన్స్ ఉంటాయిగా మార్కెట్లో, చదువు, బుక్స్ రెఫర్ చేయి, tally prime బుక్స్ 1-2 సార్లు చదువు, ఆ కంటెంట్ ఏముందో ఒకసారి గ్రహించు, వాళ్ళు ఏం అడుగుతున్నారో ఊహించుకో, అప్పుడు ఆన్సర్ చేయి. జాబ్ ఎందుకు ఉండవో తెలుస్తుంది. jobs 100% మార్కెట్లో ఉన్నాయి. నువ్వు ఎంబీఏ అయినా, ఎంకామ్ అయినా, బీకామ్ అయినా చదివినా, నువ్వు టాలీ నేర్చుకున్నా మార్కెట్లో jobs 100% ఉన్నాయి. ఎక్కడెక్కడ ఉన్నాయని కూడా ఇప్పుడు చెప్పాను. నియర్ డిస్ట్రిబ్యూటర్స్ అని, ఆడిటర్స్ అని, హోల్సేలర్స్ అని, రీటైలర్స్ అని, ఏజెన్సీస్ అని, వాటిలలో 100% ఉన్నాయి. శాలరీ ఎంత ఉండొచ్చు సార్ అని నీకు ఒక డౌట్ రావచ్చు. నువ్వు ఫ్రెషర్వి కాబట్టి నువ్వు ఎంతైనా ఎక్స్పెక్ట్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది. కొందరు 20 ఎక్స్పెక్ట్ చేస్తారు, కొందరు 30 ఎక్స్పెక్ట్ చేస్తారు. ఇది నార్మల్, సహజం, ఎందుకంటే మన యూత్ కాబట్టి. బట్ అంత ఎక్స్పెక్ట్ చేస్తున్నప్పుడు వాళ్ళు కూడా నీ నుంచి అంత ఎక్స్పెక్టేషన్ పెట్టుకుంటారుగా, ఆ రిజల్ట్ నువ్వు చూపించాలిగా. చూపించాలంటే నీకు ఎక్స్పీరియన్స్ లేదుగా, ఫ్రెషర్వి కదా. సో అంత శాలరీ ఇవ్వడానికి ఛాన్స్ ఉండదు. హైదరాబాద్, బెంగళూరు అయితే 15 to 20 salaries రావడానికి ఛాన్స్ ఉంటుంది. నియర్ your డిస్ట్రిక్ట్స్లో అయితే, నీ యొక్క డిస్ట్రిక్ట్లలో ఉంటే లోకల్ కాబట్టి 10 to 15 మధ్యలో ఉంటుంది. బట్ ప్రాక్టికల్ నాలెడ్జ్ వస్తుంది. నువ్వు జాబ్ చేయడం వల్ల నీ యొక్క సబ్జెక్ట్ మీద ప్రాక్టికల్ నాలెడ్జ్ వస్తుంది. 1 ఇయర్ చేయి, నాలెడ్జ్ గెయిన్ చేసుకో. తర్వాత నీ ఊహకు ఏవైతే ఉంటాయో థాట్స్, దానికి రిలేటెడ్గా మార్కెట్లోకి ఎంటర్ అవ్వు. 100% jobs ఉన్నాయి, నీ శాలరీ కూడా ఇంక్రిమెంట్ అవుతుంది. ఫస్ట్ మనం చేయాల్సిన ఇన్ఫర్మేషన్, ఫస్ట్ మనం చేయాల్సిన స్టెప్ ఏంటంటే నాలెడ్జ్ గెయిన్ చేసుకోవడం, నీకు రిలేటెడ్గా ఉండే jobs గురించి సెర్చ్ చేసుకోవడం, వీలైనంత వరకు శాలరీ తక్కువ ఉన్న నాలెడ్జ్ ఫస్ట్ జాబ్లోకి ఎంటర్ అయిపోయి అక్కడ ఉన్న ఎన్విరాన్మెంట్ తెలుసుకోవడం, నీ ఖర్చులమైన వచ్చినా కూడా నాలెడ్జ్ గెయిన్ చేసుకోవడం, తర్వాత నీకు రిలేటెడ్గా ఈ కోర్స్ తర్వాత అంటే tally prime నేర్చుకున్న తర్వాత దాని మీద 1 year 2 years work చేసిన తర్వాత సో ఇంకొక సాఫ్ట్వేర్ ఏమైనా నేర్చుకోవాలన్నప్పుడు హైదరాబాద్కో బెంగళూరుకో వెళ్ళాలి. అక్కడ వెళ్ళి ఏరే కోర్స్ నేర్చుకుని దానికి రిలేటెడ్గా ఇంకో జాబ్ సెర్చ్ చేయాలి. అప్పుడు నువ్వు సక్సెస్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది, నువ్వు పెట్టుకున్న డ్రీమ్స్ రీచ్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. ఓకేనా? సో ఎప్పుడైనా కానీ డిసప్పాయింట్ అవ్వకూడదు. ఏదైనా కోర్స్ నేర్చుకుంటున్నామంటే దానికి కంపల్సరీగా jobs మార్కెట్లో ఉంటాయి, శాలరీ ఇంక్రిమెంట్ కూడా ఉంటుంది, లైవ్ నాలెడ్జ్ సంపాదించుకోవచ్చు, ప్రాక్టికల్ నాలెడ్జ్ సంపాదించుకోవచ్చు. దానికి రిలేటెడ్గా మనం మార్కెట్లో వేరే jobs సెర్చ్ చేసుకోవచ్చు. ఎవరికైనా ఇంక్రిమెంట్ అనేది ఉండాలి, స్టెప్ బై స్టెప్ అందరూ ఎదగాలి అనుకుంటారు, డిక్రీజ్ అవ్వాలి అనుకోరుగా. సో అందుకోసం నేను చెప్పడం ఏంటంటే టాలీ నేర్చుకోండి. టాలీ నేర్చుకుంటే చాలా ఆఫర్స్ మార్కెట్లో ఉన్నాయి. నీ రెజ్యూమ్లో కూడా నీకు ఒక వాల్యూ దొరుకుతుంది. టాలీ కోర్స్ నేర్చుకోకపోతే చాలా కష్టపడతారు, ఎందుకంటే దీనికి ప్రజెంట్ మార్కెట్లో చాలా డిమాండ్ ఉంది, చాలా అంటే చాలా డిమాండ్ ఉంది. నువ్వు బిల్లింగ్ వేయగలిగితే చాలు, నీకు మ్యాక్సిమం 10,000 వరకు నీకు ఇవ్వగలుగుతారు. బిల్లింగ్ వేయలేకపోతే ఇవ్వగలగలేరు. బిల్లింగ్ సాఫ్ట్వేర్ అనేది చాలా ఇంపార్టెంట్ మార్కెట్లో, ఎందుకంటే ఇండియాలో డిజిటలైజ్ చేశారు, ఇంకా మాన్యువల్ అనేది తక్కువగా ఉంటుంది, అన్నీ డిజిటలైజే ఉంటుంది. అంటే ప్రతి ఒక్కరి దగ్గర కంప్యూటర్ ఉంటుంది, కంప్యూటర్ బిల్ ఇవ్వడం జరుగుతుంది. ఇది నేర్చుకోవడం వల్ల నీకు చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఓకేనా? సో నా సజెషన్ ఏంటంటే టాలీ నేర్చుకో, జాబ్ తెచ్చుకో, నో డిసప్పాయింట్. నీకంటూ jobs అనేది మార్కెట్లో ఉన్నాయి. ఓకేనా? అది గుర్తుపెట్టుకొని ముందుకు మూవ్ అవ్వు. ఓకే, సో మన యొక్క ఛానల్లో చాలా మంచి కంటెంట్.